నమస్కారం, ఇది మీ JOB ASPIRANTS CHANNEL. ప్రభుత్వ ఉద్యోగాల తాజా సమాచారం, నోటిఫికేషన్స్ మరియు పరీక్షా వివరాలు మీకోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. Intelligence Bureau Ministry of Home Affairs ద్వారా జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ రెండు వేల ఇరవై ఐదుకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఉద్యోగ వివరాలు. పదవి పేరు Junior Intelligence Officer. Department Intelligence Bureau, home మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. Service type Central Service Group C, non gazetted, non ministerial. Posting దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఉండే అవకాశం. ఖాళీల సంఖ్య మొత్తం మూడు వందల తొంభై నాలుగు పోస్టులు. సాధారణ నూట యాభై ఏడు, ఈడబ్ల్యూఎస్ ముప్పై రెండు, ఓబీసీ నూట పదిహేడు, ఎస్సీ అరవై, ఎస్టీ ఇరవై ఎనిమిది. జీతం పే స్కేల్ లెవెల్ నాలుగు ఇరవై ఐదు వేల ఐదు వందలు నుంచి ఎనభై ఒక్క వేల ఒక వంద వరకు. అదనంగా ఇరవై శాతం స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్. సెలవు దినాల్లో పనిచేసినందుకు క్యాష్ కాంపెన్సేషన్ కూడా లభిస్తుంది. అర్హతలు: వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య. ఎస్సీ ఎస్టీ ఐదు ఏళ్ల సడలింపు, ఓబీసీ మూడు ఏళ్ల సడలింపు. ఇతర కేటగిరీలకు కూడా వయస్సు సడలింపు ఉంటుంది. విద్యార్హతలు: డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ లేదా సైన్స్లో డిగ్రీ లేదా B C A. Breaking news. Andhra Pradesh Public Service Commission అధికారికంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎలా అప్లై చేయాలి? దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా మాత్రమే. అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఇతర పద్ధతుల్లో దరఖాస్తులు అంగీకరించబడవు. ఎంపిక విధానం. ఎంపిక మూడు స్టేజెస్లో జరుగుతుంది. Tier one online objective exam ఒక వంద మార్కులు, రెండు గంటలు. General mental ability twenty five percent. Technical subjects అర్హత ప్రకారం డెబ్బై ఐదు శాతం. నెగటివ్ మార్కింగ్ సున్నా పాయింట్ రెండు ఐదు. Tier two skill test, practical test ముప్పై మార్కులు. టియర్ త్రీ ఇంటర్వ్యూ లేదా పర్సనాలిటీ టెస్ట్ ఇరవై మార్కులు.
Exam pattern syllabus. Tier one general mental ability subject based questions. Tier two technical practical test. Tier three interview. పరీక్షా కేంద్రాలు. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, కోల్కతా, ముంబై మొదలైనవి. అభ్యర్థులు దరఖాస్తులో ఐదు సెంటర్స్ ఎంపిక చేసుకోవాలి. ముఖ్యమైన తేదీలు. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. Last date to apply September పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు వరకు. ఎస్బీఐ చాలాన్ ద్వారా ఫీజు చెల్లింపు చివరి తేదీ సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు fee U R O B C E W S male six hundred and fifty, S C S T women ex servicemen ఐదు వందల యాభై ప్రాసెసింగ్ ఫీ మాత్రమే. ముఖ్యమైన సూచనలు. దరఖాస్తులో ఇచ్చిన వివరాలు పూర్తిగా సరిచూసుకోవాలి. ఒకే ఒక్క అప్లికేషన్ మాత్రమే సమర్పించాలి. తప్పు సమాచారం ఇచ్చినట్లయితే రిజెక్షన్ అవుతుంది. మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్ డివైజెస్ పరీక్ష హాల్లో అనుమతించబడవు. ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో పూర్తి నోటిఫికేషన్ వివరాలు. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకన్ నొక్కండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. ధన్యవాదాలు.